ఇంకా లాస్ట్ మండే, కార్తీక మాసం లాస్ట్ మండే కూడా అయిపోయింది. మరి జుమ్ జుమ్ అని నాలుక లాగుతుంది కదా చికెన్ మటన్ తినాలని, అందుకైతే తెప్పించాను అనమాట ఇంటి దగ్గర నుండి నాటుకోడి. ఇంకా దాంతోపాటు కొంచెం మీతో మాట్లాడదాం అనేసి కొంచెం లెంతీగా పెట్టా వీడియోని. అయితే ప్రాసెస్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అయితే చాలా రోజులు అవుతుంది కదా మరి మనం చికెన్ మటన్ బంద్ చేసి, లాస్ట్ మండేతోనైతే మేమైతే స్టాప్ చేసేసామన్నమాట. ఇంకా కొంచెం స్పైసీగా చేసుకోవాలి అని అనుకున్నాము. నార్మల్ బాయిలర్ కోడి ఎప్పుడైనా మనం ఇక్కడ తీసుకునేదే కదా సిటీస్లో. ఇంటి దగ్గర నుండి ఒక మంచి నాటుకోడిని అయితే పంపించమంటే మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా ఈ తేజ మిర్చి అనమాట, కొంచెం స్పైసీగా నోటికి కారం కారంగా ఘాటు ఘాటుగా అంటారు కదా, అలా తినాలని అనిపించి ఇంటి దగ్గర నుండి మిర్చి కూడా తెప్పించాను అనమాట. చాలా అంటే చాలా స్పైసీగా చేశాను అనమాట కర్రీని. ఒక చిన్న టమాటోని కూడా కట్ చేశాను అనమాట. ఎక్కువ మేమిద్దరమే కాబట్టి ఒక చిన్న టమాటో సరిపోతుంది. నెక్స్ట్ ఇది అనమాట ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన చికెన్. మరి ఇది ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చింది కదా, కొంచెం ఒకసారి వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఒక టే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీస్తున్నా అనమాట. కర్రీకి ఎంత అయితే కావాలో అంతే తీసుకోండి. నెక్స్ట్ మసాలా ఉంటుంది కదా, స్పైసీనెస్ కోసం ఇంకొంచెం యాడ్ చేసా. చెక్క, లవంగాలు, యాలకులు ఉంటాయి కదా, అవి కూడా వేసేసాను. నెక్స్ట్ కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మిర్చి ఒకసారి ముందు ఫ్రై చేయాలన్నమాట. ఆనియన్స్ కన్నా ముందు ఒకసారి ఫ్రై చేసుకుంటే కొంచెం కారం తగ్గుతుంది. నెక్స్ట్ మన ఆనియన్స్ మొత్తం కూడా అందులో డ్రాప్ చేసుకోండి. ఫస్ట్ మిర్చి అనేది ఖచ్చితంగా తేజకాయలు అయితే ఇట్లా ఫ్రై చేసుకోండి, ఏ కర్రీలో అయినా కానీ కారం తగ్గిపోతుంది. నెక్స్ట్ అయితే కొంచెం ఆనియన్ ఎక్కువ వేసా గ్రేవీ కోసం అనమాట, పులుసు ఉంటేనే బాగుంటుంది కదా. నెక్స్ట్ ఆనియన్ మగ్గాక కొంచెం పసుపు వేసి కలిపేస్తున్నాను. చూసారా, అసలుకి చాలా రోజులు అంటే చాలా రోజులు అయిపోతుందిగా, బాగా టేస్టీగా తినాలనిపించింది అనమాట. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసి మొత్తం ఫ్రై అయ్యే వరకు చేసేసేయండి అనమాట. నెక్స్ట్ ఇక్కడ వాష్ చేసిన అన్న కదా చికెన్, దాన్ని అయితే కొంచెం కొంచెం అందులో డ్రాప్ చేసేసేయండి. వాష్ చేసుకున్న తర్వాత బయట నుండి తెచ్చిన చికెన్ అయినా వాష్ చేస్తేనే బాగుంటుంది అనమాట. దాంట్లో అంటే వాళ్ళు నీట్గా క్లీన్ చేస్తారో చేయరో తెలియదు కదా, అందుకని అనమాట. చూసారా, ఇక మొత్తం ఒకసారి అయితే కలిపేస్తున్నా. నెక్స్ట్ మన ఛానల్లో అయితే ఇది నాటుకోడి సులాయి అని, అది నాటుకోడి నల్ల అంటారు కదా, అది కూడా ఉందన్నమాట. ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఒకసారి మూత పెట్టేసిన తర్వాత ఇట్లా లైట్గా వాటర్ వస్తాయన్నమాట. కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేసేయండి.
మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా లైట్గా ఇంకొంచెం వాటర్ అనేవి ఊరుతాయి అన్నమాట కర్రీలో నుండి, మనం ఏం వేయకుండానే. చూసారా వాటర్ అనేవి ఎలా ఊరుతున్నాయో. ఇలా రావాలి ఫస్ట్ ఫస్ట్ మనం ముందే వాటర్ వేస్తే నీచు వాసన వస్తుంది అనమాట. అందుకని ఫస్ట్ దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేలాగా చేయండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా కొంచెం వాటర్ ఊరుతాయి అన్నమాట. అలా కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచండి. చూసారా ఇప్పుడు మొత్తం వాటర్ అనేది ఎలా వచ్చేసాయో బయటికి. ఇంకా ఈ ఈ వాటర్ అనేది ఇంకా మొత్తం ఇప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఇంకిపోతాయి అన్నమాట. ఈ టైంలోనే మనం ఏం చేసుకోవాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చెంబు నిండా వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మంచిగా మెత్తగా కుక్ అవ్వాలి అని అంటే మాత్రం వాటర్ వేసుకోవాలన్నమాట. ముక్కలు మునిగే వరకు అని అంటాం కదా, మనకు అది చెంబు అనేది అర్థం కాకపోతే ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఈ గ్యాప్లోనే ఇక్కడ ఒక దొంగ వచ్చాడు చూసారా. చాలా రోజులు అవుతుంది కదా చికెన్ తినక, అందుకని
చెప్పు.
బిల్డింగ్ బిల్డింగ్ వాసనకి అదిరిపోతుంది.
ఇంకే వీడియో తీస్తున్నాను ఈయన ఆరాటం. అలా కంటిన్యూ అయిపోయిన తర్వాత మరి మన విజిల్ అయితే ఓపెన్ చేస్తాం కదా. చూసారా ఎంత మంచి స్మెల్ వస్తుందో. కానీ ఇక్కడ మనకి పులుసు అనేది చిక్కగా అవ్వలేదు, మీకు అర్థమవుతుంది అనుకుంటా కదా, వాటర్ వాటర్గా ఉంటుంది. మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని మనం కట్ చేసుకున్న చిన్న టమాటా ఉంది కదా, అది యాడ్ చేసేసేయండి. మాకు టమాటా గ్రేవీ అంటే ఇష్టం అని అనుకుంటే ఇంకొంచెం ఇంకో టమాటా వేసుకోండి. టమాటా వేసుకోవడం వల్ల అంత మంచిగా ఉండదు అని నేను అనుకుంటున్నా. ఒక టమాటా వేస్తే సరిపోతుంది, చిన్నది వేసి మళ్ళీ కాసేపు మగ్గనివ్వండి. హై ఫ్లేమ్లోనే పెట్టండి ఇప్పుడంతా. నెక్స్ట్ మనం కొంచెం సేపు మూత పెట్టి తీసాం కదా, చూసారా ఎట్లా మంచిగా మసిలిపోయి ఉంటుందో. ఈ టైంలోనే ఒక రెండు స్పూన్లు కారం అనమాట. మాది కారం కూడా తేజ కారమే. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. చెప్పాను కదా స్పైసీగా తినాలనిపిస్తుందని. నెక్స్ట్ ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసేసాను. ఫస్ట్ ఒక స్పూన్, ఇప్పుడు ఒక స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు టేస్ట్ని బట్టి ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి కర్రీలోని. నెక్స్ట్ మళ్ళీ కొంచెం సేపు కారం మగ్గించడం కోసం పెట్టేశాను, మూత పెట్టేశాను. నెక్స్ట్ మనకి పులుసు ఈ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చూసారా, మరీ పల్చగా మరీ చిక్కగా ఉన్నా బాగుండదు కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. కొత్తిమీర పుదీనా రెండు యాడ్ చేయండి, టేస్ట్ ఇంకోలా ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది.
చూసారా, ఇంకా మొత్తం ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చే సైడ్కి వచ్చేసింది చూసారా. మనకు పైన అక్కడి వరకు ఉండే నీళ్ళు అనేది అక్కడి వరకు వెళ్ళిపోయి మంచిగా ఆయిల్ బయటకు వచ్చేసింది. కర్రీ స్టార్ట్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత టేస్టీగా ఉందంటే కర్రీ నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా వెరైటీ వీడియోస్ ఉన్నాయి, అన్నిటినీ చూసి లైక్ చేయండి.